మీరు చూస్తున్న మొక్క ఉత్తరేణి. ఇది రెండు రకాలుగా ఉంటుంది. తెల్ల కాడలతో ఉండేది ఒకటి, కొంచెం గులాబీ రంగు కాడలతో ఉండేటువంటిది రెండవది. ఇది అపామార్గ అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. వేరుతో పళ్ళు తోమవచ్చు, చిగుళ్ళ సమస్య తగ్గుతుంది. వేరుతో పళ్ళు తోమినప్పుడు చాలా మధురంగా ఉండడం జరుగుతుంది. పిప్పి పన్నుకు ఈ ఆకుల ముద్దను కూడా పన్నుపై ఉంచుతారు. ఇది రెండో రకం గులాబీ కాడలుండేటువంటి మొక్క. చెవిపోటుకు ఉత్తరేణి ఆకులు నువ్వుల నూనెతో గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం చేస్తూ ఉంటారు. దెబ్బలు, రక్తస్రావం జరిగినప్పుడు ముక్కుల ఆకుల యొక్క ముద్దను నూరి వ్రణాలపై ఉంచడం చేస్తూ ఉంటారు. గింజల చూర్ణాన్ని కూడా వైద్యంలో వాడతారు. కాళ్ళల్లో పెరిగేటువంటి ఆనెలకు ఆకులను దంచి కట్టు కట్టడం చేస్తూ ఉంటారు. దీర్ఘకాలిక పుండ్లకు కూడా కట్టుగా ఉపయోగిస్తారు. శరీర వాపులను మొక్క యొక్క భాగాల కషాయం చేస్తూ వాడడం వల్ల తగ్గుతుందంటారు. తేలుకాటుకు ఈ యొక్క ముద్ద నూరి కరిచినచో ఉంచినప్పుడు విషం తగ్గుతుందని గ్రామీణ ప్రాంతాల్లో వాడుతూ ఉంటారు. గింజల చూర్ణం తేనెతో విషం విరుగుడు జరుగుతుందని కూడా చెబుతారు. కాబట్టి ఇది విషహారిణి అనేటువంటిది. అతి ఆకలి దాహంకు గింజల చూర్ణం చక్కెరతో వాడడం చేస్తుంటారు. జావగా కూడా వాడుతూ ఉంటారు. కిడ్నీ రాళ్లకు వేరు దంచి నీళ్ళలో కలిపి కూడా తాగడం చేస్తుంటారు. ఏదైనా ఆయుర్వేద వైద్యుని సలహాతో వాడడం మంచిది. వేరుతో మాత్రం పళ్ళు తోముకొనడం చేస్తూ ఉంటారు. ఈ రెండిటిలో ఎరుపు శ్రేష్టమైనదిగా చెబుతారు.